హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. మీరు బిగినర్స్ అయినా సరే ఈ వీడియో చూస్తూ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేశారనుకోండి, చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అద్దినట్టుగా ఉంటుంది. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కట్ చేశారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అద్దినట్టుగా సూపర్గా ఉంటుందండి. ఈ బ్లౌజ్ కటింగ్ మొత్తం చూడాలనుకుంటే మన ఛానల్లో పూర్తి వీడియో ఉందండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.